నమస్తే, నేను మీ శాస్త్రి. ఈ ఆదివారం అమావాస్య, అందున మహాలయ పక్షాలు, మహాలయ పక్షాల్లో అమావాస్య, ఈ మూడు కలిసి ఉండటం అనేటువంటిది చాలా శక్తివంతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజున మనం రావి చెట్టు దగ్గర ఇలా చేయాలి. ఏం చేయాలి అంటే, రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక రాగి పాత్రతో నీళ్లు పోయటం కానీ, లేదా రావి చెట్టుని టచ్ చేయాలి. ఎలా టచ్ చేయాలి అంటే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి.
మీరు కోరుకునే కోరిక ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ప్రకృతికి ఇబ్బంది కలగకూడదు. అటువంటి కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది.
అలా టచ్ చేసిన తర్వాత ఆ చెట్టు నుండి మనకి చాలా శక్తివంతమైనటువంటి ఒక వేవ్స్ వస్తాయి. ఈ వేవ్స్ వల్ల ఏమవుతుందంటే మనలో ఉన్నటువంటి కొన్ని నిర్జీవమైనటువంటి నాడులన్నీ కూడా ఉత్తేజం అవుతాయి. అంతేకాదు, మనం ఏదైనా ఒక కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది చేసి చూడండి. ఈ ఆదివారం అమావాస్య నాడు ఖచ్చితంగా ఫలితం మీరు అనుభవిస్తారు. నిజం. మీకు వీలైతే, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.